మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి MLA వేముల వీరేశం సవాల్. జగదీష్ రెడ్డికి దమ్ముంటే రాజీనామా చేయాలి, మళ్లీ ఎన్నికల్లో పోటీ చేద్దామంటూ వీరేశం సవాల్ విసిరారు. అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ నేతలు అసహనంతో కాంగ్రెస్ సర్కార్పై విమర్శలు చేస్తున్నారని అన్నారు. వాస్తవాలు మాట్లాడితే ప్రజలు తగిన బుద్ధి చెబుతారన్నారు వేముల వీరేశం. నల్గొండ రాజకీయాలు హీటెక్కుతున్నాయి. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య సవాళ్ల పర్వం నడుస్తోంది. తాజాగా మాజీ మంత్రి జగదీష్ రెడ్డికి నకిరేకల్ MLA వేముల వీరేశం సవాల్ విసిరారు. కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తున్న జగదీష్ రెడ్డి దమ్ముంటే రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు. ఇద్దరం రాజీనామా చేసి మళ్లీ ఎన్నికల్లో పోటీ చేద్దామన్నారు. రాజీనామా చేసి మళ్లీ పోటీ చేసేందుకు నువ్వు రెడీనా అని జగదీష్ రెడ్డికి సవాల్ విసిరారు వేముల వీరేశం.
జగదీష్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి, అత్యవసర ఓట్లతో గెలిచినటువంటి వ్యక్తి ఏం చేయాలనో అర్థం కాక ఇలాంటి అవాకులు చెవాకులు పేలుకుంటూ పబ్బం గడుపుకునేటువంటి ఒక ప్రయత్నం చేస్తుండ్రు. ఆ ఈయనే పెద్ద ఫోర్ ట్వంటీ. ఈ ఫోర్ ట్వంటీని విశ్వసించొద్దు, నమ్మొద్దు. ప్రభుత్వం పైన పదే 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 నువ్వు మాట్లాడితే ప్రజలు బుద్ధి చెప్పవలసినటువంటి పరిస్థితి వస్తుంది. నిజంగా నీకు నేను చేసిన ఛాలెంజ్కి దాన్ని నిజం చేసిరా, నేను వస్తా. నువ్వు నువ్వు చేసినటువంటి ఆరోపణ మీదనే ఎన్నికలు పోదాం, నేను నీ మీద చేసినటువంటి ఆరోపణల మీదనే ఎన్నికలు పోదాం. గతంలో మంత్రి ఉన్నప్పుడు ఏ ఊరికి ఎన్ని నిధులు ఇస్తానని హామీలు ఇచ్చినవో, ఎన్ని ఇచ్చినవో ఇవన్నిటి మీద నేను రెడీ. నీ ఉపన్యాసాలు నీ ఆధారాలతో సహా నేను వచ్చేస్తాను. అప్పుడు నువ్వా ఫోర్ ట్వంటీవి మేము అనేటువంటిది ప్రూవ్ అవుతుంది.